హాయ్ అండి, welcome back to our channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. కొత్త కొత్త వీడియోస్ కోసం మీకు నేను వీడియో పోస్ట్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజైతే నేను నిమ్మకాయ చట్నీని కొత్తగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఒకసారి అయితే చూపిస్తున్నానండి. దీంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ వేరు, మామూలుగా ఎప్పుడు పెట్టుకునేలా కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక పది నిమ్మకాయల వరకు తీసుకున్నాను. దీనిలోకి అయితే నేను నాలుగు పచ్చిమిర్చి అలాగే ఒక కాకరకాయ అయితే తీసుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళైతే ఒక అల్లము అయితే కొంచెం తీసుకోవచ్చు అండి. ఒక త్రీ ఫోర్ ఇంచెస్ వరకు అల్లం ముక్క అయితే తీసుకోవచ్చు, సరిపడుతుంది దీనికి. నేనైతే తీసుకోలేదు. ఇక్కడ ఈ నిమ్మకాయలను అయితే శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా తుడిచి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఈ నిమ్మకాయ చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ఈ కాకరకాయ పచ్చిమిర్చి తీసుకున్నాం కదండి, వాటిని కూడా తడి లేకుండా శుభ్రంగా తుడిచి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఈ నిమ్మకాయలను అయితే నాలుగు ముక్కల్లాగా కట్ చేసుకొని ఒక్కొక్క కాయని నాలుగు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఇక్కడ చాకు కూడా తడి లేకుండా తుడుచుకున్నాను నేను. ఇక్కడ గ్లాస్ జార్ చూసారా, ఈ గ్లాస్ జార్ని అయితే ముందుగానే శుభ్రంగా కడిగి తుడిచి పక్కన పెట్టుకున్నానండి. ఒకరోజు ముందే పెట్టుకున్నామనుకోండి, ఎటువంటి తడి లేకుండా మంచిగా రెడీగా ఉంటుందండి జారు కూడా. ఇప్పుడైతే ఈ ముక్కలను అయితే నిలువుగా కట్ చేసుకున్నానండి. నిమ్మకాయ ముక్కల్ని ఒక మూడు నిమ్మకాయలు అయితే పక్కన పెట్టుకున్నాను. ఒక ఏడు నిమ్మకాయల వరకు అయితే ఇలాగ కట్ చేసుకున్నా అండి. ఒక్కొక్క కాయని నాలుగు భాగాలుగా చేసుకుంటే సరిపోతుంది. అలాగే కాకరకాయని అలాగే పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను కదా, మూడు నిమ్మకాయలు అయితే పక్కన పెట్టేశానండి. వాటిని అయితే రసం పిండుకుందాము. వీటిని అయితే ముక్కల్లాగా వేసుకుందాము. వాటిని మాత్రం రసం పిండుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా గ్లాస్ జార్లో వేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా ఏ చట్నీలైనా కానీ నిల్వ ఉంచుకోవాలి అనుకున్నప్పుడు ఎప్పుడైనా గ్లాస్ జార్సే వాడుకోవాలండి. లేదంటే టప్పర్వేర్లో అయినా వాడుకోవచ్చు, ప్లాస్టిక్ మాత్రం వాడొద్దండి. అందుకే నేను గ్లాస్ జార్ తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో ఉండే రసాన్ని కూడా దీనిలో వేస్తున్నాను. ఆల్రెడీ ముందుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిను కాకరకాయ ముక్కల్ని కూడా దీనిలో వేసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని నిలువుగా ఇలా చీలికల్లాగా చేసుకోవాలి. అలాగే కాకరకాయ ముక్కలేమో రౌండ్గా ఇంతింత సైజులో ఉండేలాగా చక్రాల్లాగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ చట్నీలో ఈ కాకరకాయ కానీ ఈ పచ్చిమిర్చి కానీ తింటుంటే ఎంత టేస్టీగా ఉంటుందంటే తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. ఇప్పుడైతే ఈ నిమ్మకాయల్లో అయితే ఈ ముక్కల్లో ఈ రసాన్ని అయితే పిండుతున్నా అండి. ముందుగా మూడు మూడు నిమ్మకాయలు పక్కన పెట్టాను అన్నాను కదా, వీటిని అయితే పిండేస్తున్నాను రసాన్ని. కాయలు మూడు కాయలే కాబట్టి నేను నిమ్మరసం తీసేది కూడా వాడట్లేదు, చేత్తోనే పిండేస్తున్నాను.
ఈ రసాన్ని దీనిలో ఈ ముక్కల్లో పిండేసుకున్న తర్వాత ఇక కాకరకాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా ఈ జార్లోనే వేసేసుకుందాము. వేసుకుని దీనిలో ఉప్పు వేసుకొని ఒక నాలుగు రోజుల పాటు అయితే మనం ఇలా ఊరబెట్టేసుకోవాలండి. ఒక నాలుగు రోజులు అయితే మాత్రం నిమ్మకాయ ముక్కలు మంచి చక్కగా ఊరిపోతాయి. ఇక్కడ కాకరకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేస్తాను. దీనిలోకి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకోవాలండి. మనం రాళ్ళుప్పు వాడుతుంటాం కదా, కల్లులుప్పు, ఆ కల్లులుప్పు వేసుకొని ఊరబెట్టుకున్నామనుకోండి ఒక ఫోర్ డేస్లో మంచి చక్కగా రెడీ అయిపోతుందండి. ఇది ఇది ఇలా ఊరబెట్టుకున్న తర్వాత రోజు ఒకసారి అయితే దీన్ని కలిపేసుకుంటూ ఉండాలి. మొత్తం మంచిగా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు చక్కగా మొత్తానికి ఆ సాల్ట్ అనేది పట్టి మంచిగా ఊరుతుందండి నిమ్మకాయ ముక్కలు. ఈ గ్లాస్ జార్ కొంచెం టైట్ అయింది, తర్వాత అయితే లూజ్ అయిపోతుందిలేండి. ఇక్కడ సాల్ట్ చూసారు కదా, ఒక గుప్పెడు సాల్ట్ వరకు అయితే తీసుకున్నా అండి నేను. ఇవి పది నిమ్మకాయలు కదా, ఈ సాల్ట్ అయితే సరిపోతుంది. ఇక దీన్ని అయితే మూత పెట్టేసి కాస్త పసుపు వేస్తున్నానండి. ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసాను. దీన్ని అయితే మూత పెట్టేసి గట్టిగా అటు ఇటు ఊపేసానండి. ఇలా ఊపితే పైది కిందకి వచ్చేసి మొత్తం అన్నీ కలిసిపోతాయి ముక్కలు. అలాగైతే ఊపి పెట్టాను. ఇలా ఈ గ్లాస్ జార్ని రోజు ఒకసారి ఇలా మూత పెట్టేసి గరిటె పెట్టి తిప్పడానికి అవకాశం లేదు కాబట్టి రోజు ఒకసారి అయితే ఊపానండి. ఇలాగా ఒక ఫోర్ డేస్ తర్వాత అయితే మనకు మంచిగా ఊరిపోతుందండి. ఇప్పుడు చూసారు కదా, ఫస్ట్ టైం ఇలా ఉప్పు వేయగానే ఊపాను. ఊపితే ఆ కాకరకాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు అన్నీ అడుక్కొచ్చేసాయి చూసారా. ఇది ఫోర్ డేస్ తర్వాత అండి. ఫోర్ డేస్కి చూసారా ఎంత అడుగుకి వెళ్ళిపోయాయో, మంచిగా ఊరే ఊరాయండి నిమ్మకాయ ముక్కలు. ఇక చట్నీ పెట్టుకోవడానికైతే తినడానికైతే రెడీ అయిపోయాయి. ఇక దీనిలో అయితే కారం కలిపేస్తాను. కారం కూడా మనకు సరిపడినంత కారం చూసుకొని కలుపుకోవడమేనండి. ఇక్కడైతే నేనైతే ఈ కప్తోని కారం తీసుకున్నాను, ఈ బౌల్ తోటి. ఇంత కారం అయితే సరిపోతుంది. కలిపిన తర్వాత ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే మనకు మనం మళ్ళీ కొంచెం వేసుకుని కలుపుకోవచ్చండి. ఉప్పు మాత్రం పట్టదు, ఉప్పు అయితే ఒక్కసారి వేసేసాను. ఇది ఈ గ్లాస్ జార్లో కలపటం ఈజీగా ఉండదు కాబట్టి నేనైతే ఒక బౌల్లో వేసుకుని కలిపేసుకుంటున్నాను. ఇక్కడ ఒక బౌల్లోకి ఈ ముక్కలన్నీ ట్రాన్స్ఫర్ చేసుకుని దీనిలోనే కారం వేసుకుని కలుపుకున్నామంటే మనకు ఈజీగా ఉంటుంది.
చూశారు కదా, రసం పిండాం కదా మనం, ఆ రసం కూడా అడుగునే ఉందండి, అడుక్కెళ్ళిపోయింది. ఇక దీనిలో అయితే కారం కలిపేసుకొని దీన్ని అయితే తాలింపు వేసుకోవచ్చండి. ఇక్కడ కాకరకాయ ముక్కలు చూసారా ఎంత బాగా ఊరిపోయి అసలు ఎంత టేస్టీగా ఉంటాయో అండి, అది తింటేనే అర్థమవుతుంది. నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా పెట్టాను ఈ చట్నీని, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను. నిమ్మకాయలు ఉన్నాయి కదా అని చెప్పి ఎలాగో చేస్తున్నాను కదా అని వీడియో అయితే తీస్తున్నా అండి. ఇలా కారం కలిపేటప్పుడు దీనిలో ఒక పావు స్పూన్ మెంతిపిండి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను మెంతిపిండి ముందుగానే ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాను. మంచి ఫ్లేవర్ ఉండాలండి మెంతిపిండి, ఎప్పటిదో అయితే బాగుండదు, రీసెంట్గా ప్రిపేర్ చేసుకున్నదైతేనే బాగుంటుంది. ఇలా కలిపిన తర్వాత నాకైతే కారం సరిపోయిందని అనిపించిందండి, ఇంకా ఎక్కువ కారం పట్టదని అనుకున్నాను. ఇక నేనైతే దీనిలో అయితే కొంచెం తీసి జార్లో పెట్టేసుకుంటాను, జాడీలో. ఇలా కారం కలిపి పక్కన పెట్టుకుంటే మనం ఎప్పుడంటే అప్పుడు పోపు వేసుకోవచ్చండి. అందుకే నేనైతే ఇలా కారం కలిపిన దాన్ని తీసి ఇంతకుముందు మనం నిమ్మకాయ ముక్కలు ఊరబెట్టాం కదా గ్లాస్ జారు, దానిలోనే కొంచెం అయితే తీసి పక్కన పెడుతున్నాను. కాస్త అయితే తాలింపు వేసుకుంటున్నాను ఇప్పుడు. చూసారు కదా, ఇంత తీసి పక్కన పెట్టేసుకున్నాను. అది ఎప్పుడంటే అప్పుడు పోపు వేసుకోవచ్చు. ఇంకా ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుందండి, బయట కూడా ఉంటుందిలే కానీ బయట ఉంటే నల్లబడిపోతుంది కదా కొంచెం. ఇక్కడైతే స్టవ్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే మనకు నిమ్మకాయ చట్నీ టేస్ట్ ఉంటుంది. అలాగే పోపు దినుసులు కూడా కాస్త ఎక్కువే వేసాను నేను. ఈ పోపు దినుసులన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత దీనిలో కాస్త కరివేపాకు, అలాగే కొంచెం వెల్లుల్లి, క్రష్ చేసినటువంటి వెల్లుల్లి అయితే వేసుకోవాలండి. మనం అంతకుముందు వెల్లుల్లి ఏం వేయలేదు కాబట్టి పోపులో వేసుకోవడమే కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకున్నాను నేను. ఇలా ఈ వెల్లుల్లి చక్కగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇంగువ ఉన్న వాళ్ళు ఇంగువ వేసుకుంటే బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర అవైలబుల్గా లేకపోవటం వల్ల నేనైతే ఇంగువ వేయలేదు. ఇంగువ వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇంకా అది ఆప్షనల్ మాత్రమే. ఇక్కడైతే కరివేపాకు వేసుకున్నాను కొంచెం. ఈ కరివేపాకు కూడా ఫ్రై అవ్వగానే ముందుగా మనం పక్కన పెట్టుకున్నటువంటి నిమ్మకాయ చట్నీ ఉంది కదా, దీన్ని అయితే దీనిలో వేసి ఒక్కసారి అయితే నూనెలో కలిసేలాగా కలుపుకునేంత వరకే స్టవ్ ఆన్లో ఉంచుకోవాలండి. వెంటనే బంద్ చేసుకోవాలి, లేకపోతే కొంచెం ఎట్లయినా కానీ ముక్కలు మెత్తగా అయిపోయి ఒకలాగా అయిపోతుంది కదా. ఇంకా అందుకే నేను అలా తాలింపు వేసి తాలింపులో వేసేసి చక్కగా కలిపేసాను. టకటక చక్కగా కలిపేసుకోవాలి. నూనెలో కలవగానే వెంటనే స్టవ్ అయితే ఆపేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి నిమ్మకాయ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. దీంతో అయితే ఇంకా రెండు ముద్దలు ఎక్కువగానే తింటారు.